America president Donald Trump Hamas, Israel మధ్య శాంతి ప్రతిపాదనలను ఇస్లామిక్ దేశాల ముందుంచారు. అయితే ఆయన ప్రతిపాదనను వారెవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. అయితే అరబ్ నాయకులకు ట్రంప్పై ఆగ్రహంతో ఊగిపోతున్నారు. కాగా ట్రంప్ ఇజ్రాయెల్ జోరును అడ్డుకట్టు వేసేందుకు అబ్రహం ఒప్పందాన్ని ఎందుకు అమలు చేయడం లేదని అరబ్ నాయకులు ట్రంప్పై మండిపడుతున్నారు. మరి అరబ్ నాయకులకు మనోభావాల గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
రెండేళ్ల క్రితం అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు రోజు హమాస్కు చెందిన మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడి చేసి పన్నెండు వందల మందిని చంపి మరో రెండు వందల యాభై మందిని తమ వెంట బందీలుగా తీసుకువెళ్లారు. ఆ రోజు నుంచి ఇజ్రాయెల్ గాజాపై యుద్ధం ప్రకటించి గాజా నగరాన్ని ధ్వంసం చేసింది. ఇక గాజాను పూర్తిగా స్వాధీనం చేసుకోవాలనుకుంటోంది. హమాస్ చెరలో సుమారు నలభై ఎనిమిది మంది బందీలు ఉన్నట్టు చెబుతున్నారు. వారిలో ముప్పై ఎనిమిది మంది చనిపోయి ఉంటారని, కేవలం ఇరవై మంది మాత్రమే బతికి ఉన్నారని చెబుతున్నారు. అయితే వారిని బేషరతుగా విడుదల చేయాలని ట్రంప్ కొంతకాలంగా హెచ్చరికలు చేస్తున్నా హమాస్ నాయకులు మాత్రం పెద్దగా పట్టించుకోవడం లేదు. దీంతో ట్రంప్ తన పంథాను మార్చారు. వెంటనే గాజాలో శాంతి స్థాపనకు శాంతి ఒప్పందం ప్రతిపాదనకు అరబ్ నాయకుల ముందుంచారు. అయితే వీరు ట్రంప్ ప్రతిపాదనను తిరస్కరించారు. వారంతా ఇజ్రాయెల్ దూకుడుకు అడ్డుకట్ట వేయడానికి అబ్రహం అకార్డుకు ఎందుకు అమలు చేయడం లేదని ట్రంప్ను ప్రశ్నిస్తున్నారు. ఇక అరబ్ నాయకులను బుజ్జగించేందుకు Trump Qatar, Jordan, Turkiye, Pakistan, Indonesia, Egypt, United Arab Emirates, Saudi అరేబియాతో న్యూయార్క్లో జరుగుతున్న యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశాలు భేటీ అయ్యారు. వారి ముందు గాజాలో శాంతి పునరుద్ధరణకు ఇరవై ఒక్క పాయింట్లు రోడ్ మ్యాప్ను ముందుంచారు. ఇక ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ఒప్పందంలో ప్రధానంగా హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెలీ బందీలను విడుదల చేయాలనేది ఒకటి కాగా, గాజాను అమెరికా ఫారిన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ప్రకటించింది. కాగా అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ పై దాడి చేసిన విషయం తెలిసిందే. గాజాలో శాంతి పునరుద్ధరణకు శాశ్వత షరతు విధించారు. ప్రస్తుతం గాజాలో హమాస్ ప్రభుత్వం కొనసాగుతోంది. అటు తర్వాత దశల వారీగా గాజా నుంచి ఇజ్రాయెల్ సైనికులు ఉపసంహరించుకుంటారని ట్రంప్ తన ఇరవై ఒక్క పాయింట్ల ప్రోగ్రాంలో ప్రస్తావించారు.
ఇక శాంతి మిషన్ను అమెరికా ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ అమెరికా అధికారులకు అరబ్ దేశాల నాయకుల మధ్య న్యూయార్క్లో చర్చలు ఫలవంతంగా సాగాయన్నారు. త్వరలోనే దీనికి సంబంధించి ఏదో ఒక పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నానన్నారు విట్కాఫ్. అయితే అరబ్తో పాటు ఇస్లామిక్ దేశాలకు చెందిన నాయకులు మాత్రం ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై ఒక్క పాయింట్ల ప్లాన్ పట్ల పెదవి విరిచారు. ట్రంప్ చెబుతున్న దానికి వాస్తవాలకు చాలా వ్యత్యాసం ఉందని అరబ్ నాయకులు భావిస్తున్నారు. ట్రంప్ బ్లూ ప్రింట్లో ప్రస్తావించిన అంశాలు వాస్తవానికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇక ట్రంప్ గాజా, ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం తీవ్రతను తగ్గించడానికి ప్రయత్నించారు. అయితే ఇటీవల ఇజ్రాయెల్లో దోహాలో హమాస్ నాయకులు సమావేశమైన భవనంపై బాంబుల దాడులు చేసి దోహా నగరాన్ని నిలువునా వణికించాయి. ఇజ్రాయెల్ తాజా చర్య ఖతార్తో పాటు అరబ్ దేశాల నాయకులకు మింగుడు పడ్డం లేదు. ట్రంప్ అనుమతి లేకుండా దోహాపై దాడి చేయడానికి ఇజ్రాయెల్ సాహసించదని అరబ్ నాయకులు భావిస్తున్నారు. తాజాగా దోహాపై దాడుల తర్వాత అరబ్ నాయకుల మూడ్ పూర్తిగా మారిపోయింది. ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయరాదనే నిర్ణయానికి వచ్చారు. బందీలను అడ్డుపెట్టుకుని తమ డిమాండ్లను నెరవేర్చుకోవాలనేది అరబ్ దేశాల నాయకుల ఉద్దేశంగా కనిపిస్తోంది. గత రెండు సంవత్సరాల నుంచి హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీల మానసిక స్థితి ఎలా ఉంటుందో ఎవరైనా తేలికగా ఊహించుకోవచ్చు. ఇక ఇజ్రాయెల్ మాత్రం బందీలను విడుదల చేసే వరకు గాజాను నేలమట్టం చేయకుండా ఉండదు. అదే సమయంలో హమాస్ మిలిటెంట్లను ఏరివేసే వరకు విశ్రమించదు. హమాస్ మిలిటెంట్ల నిర్వాకానికి గాజా ప్రజలు మాత్రం భారీ మూల్యం చెల్లించుకున్నారు. ప్రజలు ఉన్న గోడు కూల్పోయి రోడ్డున పడ్డారు. రోజు బాంబుల మోత మోగిస్తుంటే మరోపక్క గాజా పౌరులను గాజా నుంచి ఇజ్రాయెల్ మిలిటరీ బలవంతంగా తరలిస్తున్నారు. అలాగే ఇజ్రాయెల్ కూడా ప్రస్తుతం ఆ రాజకీయంగా, ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఏర్పడిన ప్రతిష్టంభన వల్ల కాల్పుల విరమణ ఒప్పందం వెనుకబడిపోయే అవకాశాలున్నాయి. దీంతో గాజాపై ఇజ్రాయెల్ మిలిటరీ దాడులను మరింత పెంచవచ్చు. దీంతో గాజా పౌరులు మాత్రం మరికొంతకాలం ఇబ్బందులు పడాల్సిన వస్తుంది. ఇదిలా ఉండగా టెలావీవ్లో రాజకీయ నాయకులు మాత్రం వెంటనే వెస్ట్ బ్యాంకుపై పట్టు బిగించాలని నెతన్యాహు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కాగా వెస్ట్ బ్యాంకును తమలో కలుపుకోవాలని ఇజ్రాయెల్ ఎప్పటి నుంచో చాప కింద నీరులా ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం విలీనం చేసుకోకపోయినా తమ పట్టు మాత్రం కొనసాగించాలని కోరుతున్నారు ఇజ్రాయెల్ నాయకులు. అయితే ఇజ్రాయెల్ నాయకులు గ్రేటర్ ఇజ్రాయెల్ లక్ష్యం నెరవేరాలంటే తమ చుట్టుపక్కల ఉన్న దేశాలను కబలించుకుంటూ పోవాలనుకుంటోంది. ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంకు ప్లాన్ మాత్రం ఎప్పటికైనా స్వాధీనం చేసుకోవాలనుకుంటోంది. అయితే ఇజ్రాయెల్ ప్లాన్ను అడ్డుకోవాలంటే అది ఎవరి తరం కూడా కాదు. కేవలం ట్రంప్ మాత్రమే అడ్డుకోగలడు. అయితే ప్రస్తుతం ట్రంప్ కూడా దీనిపై ఎటూ చెప్పలేకపోతున్నాడు. దాదాపు నెతన్యాహుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఇచ్చే అవకాశాలే మెండుగా కనిపిస్తున్నాయి.
అయితే వెస్ట్ బ్యాంక్, గాజా టేకోవర్ విషయానికొస్తే ఇదేమీ కొత్త కాదు. మన దేశంలోని నాయకులు మాదిరిగానే అక్కడి రాజకీయ నాయకులు వెస్ట్ బ్యాంకును, గాజాను టేకోవర్ చేసుకుంటామని ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల్లో పోటీ చేసి అధికారంలోకి వస్తూ ఉంటారు. కాగా గత ఆరు దశాబ్దాల నుంచి చూస్తే పాలస్తీనియన్లు పలు సెటిల్మెంట్లలో మైనారిటీ హోదాకు దిగివచ్చారు. కాగా జూన్ పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంకు, ఈస్ట్ జెరూసలేంను ఆక్రమించాయి. అప్పటి నుంచి నూట అరవై సెటిల్మెంట్లలో ఏడు లక్షల మంది యూదులు ఇళ్లు నిర్మించుకుని అక్కడే నివాసం ఉంటున్నారు. ఇక రెండు వేల ఇరవై రెండు చివర్లో ఇజ్రాయెల్లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ప్రధానిగా బెంజమిన్ నెతన్యాహు బాధ్యతలు స్వీకరించారు. తర్వాత నుంచి ఇజ్రాయిలీ సెటిలర్స్ క్రమంగా గాజా, వెస్ట్ బ్యాంకుకు విస్తరించడం మొదలుపెట్టారు. దీని తర్వాత అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడి చేశారు. అటు తర్వాత నుంచి పూర్తిస్థాయి యుద్ధం మొదలైంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ప్రభుత్వం వివాదాస్పదమైన ఈవన్ ప్రాజెక్టుకు శ్రీకారం చుడుతోంది. తూర్పు జెరూసలేం, వెస్ట్ బ్యాంకు మధ్యలో పన్నెండు చదరపు కిలోమీటర్లు సుమారు మూడు వేల నాలుగు వందల పన్నెండు హౌసింగ్ యూనిట్ల నిర్మాణం చేపట్టడానికి ప్లాన్ చేస్తోంది. సుమారు పన్నెండు వేల పదిహేను మందిని అక్కడ సర్దుబాటు చేయాలనుకుంటోంది. కాగా ఈ భూమి పాలస్తీనా ప్రజలకు చెందింది. ఆ భూభాగంలో ఇజ్రాయెల్ ఇళ్ల నిర్మాణాలు చేపడుతోంది. ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి బెజాలెల్ స్మోట్రిచ్ కొత్త ప్రాజెక్టు చారిత్రాత్మకమైందని అభివర్ణించారు. దీంతో ఇజ్రాయెల్ మరింత బలోపేతమవుతుందన్నారు. తూర్పు జెరూసలేంను పంతొమ్మిది వందల ఎనభైలో ఇజ్రాయెల్ ఆక్రమించింది. దీన్ని అంతర్జాతీయ సమాజం మాత్రం గుర్తించలేదు. అలాగే యుఎన్ గుర్తించలేదు. ప్రస్తుతం ఈ వన్ ప్రాజెక్టును కూడా గుర్తించే అవకాశాలు లేవు. ఇక అబ్రహం అకార్డ్ విషయానికి వస్తే ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంకును విలీనం చేసుకుంటామని బెదిరించింది. అప్పుడు అమెరికా మధ్యవర్తిత్వం వహించి అరబ్ నాయకులను ఇజ్రాయెల్ నాయకుల మధ్య రెండు వేల ఇరవై అబ్రహం అకార్డ్ అనే ఒప్పందం తీసుకువచ్చి ఇజ్రాయెల్ ప్లాన్ను అడ్డుకున్నారు. మరోవైపు ట్రంప్ టూ పాయింట్ ఓలో ఇదే అబ్రహం అకార్డ్ను ముందుంచి శాంతి చర్చలకు తెరతీశారు అన్న ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఇప్పట్లో అరబ్ నాయకులు ట్రంప్ను నమ్మే పరిస్థితి లేదని టాక్ మాత్రం మిడిల్ ఈస్ట్లో బలంగా వినిపిస్తోంది. మరి ట్రంప్ అరబ్ నాయకులను బుజ్జగించడానికి ఎలాంటి అస్త్రం ప్రయోగిస్తాడో వేచి చూడాల్సిందే.